నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలకడలో జరిగిన శ్రీ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు హాజరైన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. శ్రీ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి ఆలయ కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఘనంగా సన్మానించి గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వందే పరంపరాం నమః. ఓం సరభ్యో నమః. అరిముదే ఇదం యజమానసస్తో నః అస్తం రక్షాయ యజమానసస్తం హస్తం రక్షాయ ఆజిమ్యాగిశోనాశిశికర్ణమశిషు నమః. దేవేకం యోగః. ఓం భగవద్బ్రహ్మ భగవత్సూక్ష్మరాశి పరదేవరషమి దత్తం శివేశ్వరమతే అతమహాంతి విరాటే శిశ్వేతవరాకల్పే వైవస్వమంతరే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణభాగే శ్రీశైలస ఆగ్నేయ దేశే కృష్ణా కావేరి దేశే హరిహర బ్రాహ్మణ చందో శ్రీ కామాశం సిద్ధేశాం చ నిదౌశిష్టామగ శ్రీ శోభకృన్నామ ఉత్తరాయణే శ్రీరతౌ మాఘమాసే బహుళపక్షే ఏకాదశామిత వాసరः వాస్తవः పుణ్యవాసి తత్రాశయోగ.